మీ ఇంట్లో ఇద్దరు పోటీ చేశారు. మీ ఇంట్లో ఇద్దరు పోటీ చేశారు సార్.
అవును,
మీకు కూడా ఖర్చులు
ఎంత ఖర్చు అయింది సార్?
మాకు కాదు, మా నాయనకు మా తాతకు అందరికి అంత ఖర్చు అయింది.
మీరు ఎంత ఖర్చు పెట్టారు సార్?
50 కోట్లు నాకు, నేను ఎంత ఖర్చు పెట్టాను అనేది అవసరం లేదు నీకు. నా కాన్స్టిట్యున్సీలో not less than 50 crores. అది ఆయన ఖర్చు పెట్టాడు, నేను ఖర్చు పెట్టాను, నువ్వు ఖర్చు పెట్టావు. అంటే నన్ను ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఇరికించాలని నీ ఉద్దేశము. ఏమి తెలివయ్యా నీ తెలివి. అందరూ కలిసి 50 కోట్ల పైనే తప్ప 50 కోట్లకు తక్కువ ఏ కాన్స్టిట్యున్సీ కాదు. కాదా, ఒక కాన్స్టిట్యున్సీలో మా రాయలసీమలో తినడానికి సరిగ్గా తిండి లేని నా కొడుకులు మమ్మల్ని 5,000 రూపాయలు డిమాండ్ చేశారు ఒక కాన్స్టిట్యున్సీ. 5,000 రూపాయలు. ఇది ఎక్కడికి? నెక్స్ట్ ఎలక్షన్లకు ఇప్పుడు 2,000 రూపాయలు ఇది minimum right from Anantapur to Srikakulam 2,000 రూపాయలు. రేపు ఎలక్షన్లో బహుశా ఒక ఆయన చెప్తున్నాడు, ఇదేం నిలిచేది కాదు, సెంట్రల్ గవర్నమెంట్ మళ్ళీ పడిపోతుంది, ఇది ఆటకాటికి వస్తుంది మిక్సెడ్ గవర్నమెంట్ అంటారు. అప్పుడు 5,000 రూపాయలు లేకపోతే యాదా కొడుకు ఓటేస్తాడు. ప్రజలు వచ్చి మమ్మల్ని డిమాండ్ చేస్తున్నారు, నువ్వు ఎంత ఇస్తావు? ఆయన 2,000 అంటున్నాడు, నువ్వు 2,500 ఇయ్యి. ఇది పరిస్థితి. ఇది రైట్ ఫ్రమ్ కూలీ నాలీ చేసుకోవడం దగ్గర నుంచి ప్రధానమంత్రి వరకు తెలిసినటువంటి సత్యాన్ని దీన్ని సంస్కారం చేయాల్సినటువంటి అవసరం లేదా అని నేను అడుగుతున్నాను.